సుగాలి ప్రీతి తల్లి మీద జనసేన పార్టీ నాయకుడు గాదె వెంకటేశ్వరరావు చేసినటువంటి వ్యాఖ్యలు ఇప్పుడు రాష్ట్ర వ్యాప్తంగా జనసేన పార్టీని చేదరించుకునే స్థితికి తీసుకొచ్చేసింది. మొన్న పవన్ కళ్యాణ్ గారు కూడా అలానే మాట్లాడాడు. ఇప్పుడు జనసేన పార్టీ నాయకులు మాట్లాడే తీరు చూస్తుంటే అధికారం చేతిలోకి వచ్చిన తర్వాత జనసేన ఇలా ప్రవర్తిస్తుందా అనేసి కూడా చాలామంది మాట్లాడుకుంటున్నారు. ఆ గాదె వెంకటేశ్వరరావు మాట్లాడే మాటలు చాలా నిసిగ్గుగా కనిపిస్తున్నాయి. జనసేన పార్టీ అండగా ఉండడం వల్ల వచ్చిన ఫలాలను తీసుకున్న ఈ మహాతల్లి ఈరోజు పవన్ గురించి మాట్లాడుతుంది. అసలు నీవు ఎస్టీనే కాదు, నీది అగ్రకులం. సుగాలి ప్రీతి తల్లి పార్వతిని ఉద్దేశించి జనసేన నేత గాదె వెంకటేశ్వరరావు అన్నటువంటి మాటలు ఒకసారి ఆయన మాటలు మీరందరూ కూడా వినండి.
ఏమ్మా పార్వతి గారు, అసలు నువ్వు ఎస్టీనే కాదట. నువ్వు ఆ రోజు డబ్బులు కావాలి నీకు. పవన్ కళ్యాణ్ గారు గొంతెత్తి మాట్లాడిన తర్వాత నీకు డబ్బులు వచ్చేదానికి ఆహా ఓహా అనుకుంటూ ఆ డబ్బులు మొత్తం తీసుకున్నావు. ఆ రోజు నీ కూతురు జరిగిన అన్యాయం గుర్తురాలా నీకు? డబ్బులన్నీ తీసుకుని అనుభవించిన తర్వాత నీ మొగుడు ఉద్యోగం కూడా వచ్చిన తర్వాత ఇవాళ గుర్తొచ్చింది మళ్ళీ నీకు. మళ్ళీ ఇవాళ తగుదనమ్మంటే నిరాకరణ చేస్తావు. ఏడ చేస్తావు? జగన్మోహన్ రెడ్డిలో కూర్చోపో వెళ్ళి. నువ్వేదో పెద్ద సత్యసుందరాల్లాగా వచ్చి మళ్ళా జనసేన పార్టీ గురించి, జనసేన పార్టీ నాయకుడి గురించి మాట్లాడతాను. ఆడ మనిషి అయిపోయి ఇంకంతకంటే ఎక్కువ మాట్లాడతాను. నీకు నిజంగా నీ కూతురు మీద ప్రేమ ఉంటే, నీ కూతురికి అన్యాయం జరిగింది అనుకుంటే త్యజించి మళ్ళా గవర్నమెంట్ ఇచ్చిన 5 ఎకరాల గవర్నమెంట్కి దానం ఉంది, 5 సెంట్లు తీసుకున్నావు, గవర్నమెంట్కి ఇవ్వు వెనక్కి, నీ మొగుడు ఉద్యోగాన్ని మళ్ళీ వెనక్కి ఉండే అప్పుడు మాట్లాడు. రోడ్డు మీదకి వచ్చి డబ్బులు మూటల కోసం రోడ్డు మీదకి వచ్చే నువ్వు జనసేన పార్టీ గురించి మాట్లాడేటటువంటి సాహసం చేయొద్దు చేస్తాను. గుర్తుపెట్టుకో చెప్తున్నా. ఇంతటితో ఊరుకుంటే పద్ధతిగా ఉంటుంది నీకు. లేని పక్షంలో ఏం చేయాలో ఆ రకంగా జనసేన పార్టీ శ్రేణులు అన్నిటికీ సిద్ధమే.
ఆమె అడుగుతుంది, అయ్యా న్యాయం చేస్తానని చెప్పి 5 సంవత్సరాలు నన్ను తిప్పావు కదా, ఇప్పుడు అధికారం నీ చేతిలో ఉంది కదా, న్యాయం చేయని అడిగితే, న్యాయం చేయని అడిగితే ఇంతటితో కానీ ఇంకా పులి స్టాప్ పెట్టకపోతే మళ్ళీ మళ్ళీ క్వశ్చన్ చేస్తే ఏదైనా చేస్తామంటే చంపేద్దాం అనుకుంటున్నారా? సుగాలి ప్రీతిని తెలుగుదేశం వాళ్ళు చంపేసినట్టుగా, తెలుగుదేశం నాయకులు ఏదైతే అత్యాచారం చేసి హత్య చేసి చంపేసినట్టుగా సుగాలి ప్రీతి తల్లి గారిని దాడులు చేసి చంపేద్దామని అనుకుంటున్నారా మీరు జనసేన వాళ్ళు?
అయ్యా గాదె వెంకటేశ్వరరావు, మరి ఆమె ఎస్టీనే కాకపోతే పోయిన ఎలక్షన్ టైంలో పోలింగ్కి 2 రోజులకు ముందు వరకు ఒక గిరిజన బాలిక కుటుంబానికి న్యాయం చేయలేని జగన్ అంటూ పవన్ కళ్యాణ్ ఎందుకు ప్రచారం చేశాడు?
మీరు 100 రోజుల్లో కేసు తేలుస్తామని చెప్పేసి హామీ ఇచ్చారు కదా, కాబట్టి ఆ మేరకు తేల్చండి. దానికే కదా ఆమె క్వశ్చన్ చేస్తుంది. తేల్చండి అనేసి ఆ సుగాలి ప్రీతి తల్లి పార్వతి నిలదీసేసరికి జనసేన పార్టీ వాళ్ళకు కోపం వస్తుంది. ఆమె కులం ఇప్పుడు గుర్తుకొచ్చింది జనసేన పార్టీకి. అసలు కులాలు లేని రాజకీయం చేస్తామన్న జనసేన పార్టీకి ఇప్పుడు ప్రీతి తల్లి, సుగాలి ప్రీతి తల్లి కులంతో ఏం పని? ఆమె ఎస్టీ కాకపోతే సుగాలి ప్రీతి కేసులో న్యాయం చేయరా? పైగా జనసేన నాయకుడు చెప్తున్నాడు బాలిక తండ్రి మాత్రం ఎస్టీ అనేసి. మరి ఆ కుటుంబం ఎస్టీ కుటుంబమే అవుతుంది కదా. అదేవిధంగా గత ప్రభుత్వం ఇచ్చినటువంటి భూమి, స్థలం, డబ్బు తీసుకున్నప్పుడు ఇవన్నీ గుర్తుకు రాలేదా? డబ్బులు తీసుకుని అనుభవించిన తర్వాత ఈరోజు గుర్తు వచ్చిందా? కూతురి మీద నిజంగా ప్రేమ ఉంటే ఉద్యోగం, డబ్బు, భూమి, స్థలం అన్నీ ప్రభుత్వానికి వెనక్కి ఇచ్చేసే అని చెప్పేసి మాట్లాడుతున్నాడు ఈ జనసేన నేత గాదె వెంకటేశ్వరరావు. అంటే ప్రభుత్వం నుంచి అవన్నీ తీసుకుంటే ఇక కేసు గురించే మాట్లాడకూడదా? ఇదెక్కడ న్యాయం గాదె వెంకటేశ్వరరావు? ఒకవేళ జనసేన పార్టీ సిద్ధాంతం అదే అయితే మరి 2021లోనే జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం ఆ కుటుంబానికి ఇవన్నీ ఇచ్చింది కదా, మరి ఆ తర్వాత కూడా పవన్ కళ్యాణ్ ఎందుకు ఈ కేసు గురించి పదే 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 వైసీపీని టార్గెట్ చేసి మాట్లాడాడు? ఘటన జరిగింది 2017 ఆగస్టు 18. అరెస్టులు, బెయిల్ అన్నీ కూడా ఆ తర్వాత రెండే రెండు నెలల్లోనే జరిగిపోయాయి. 2017లో మీరే కదా అధికారంలో ఉన్నది, మీ కూటమి మీరు సపోర్ట్ చేస్తేనే కదా ఆనాడు తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చింది. పైగా డిఎన్ఏ సరిపోలేదనేసి ఇచ్చినటువంటి రిపోర్ట్ ఆధారంగా హైకోర్టు బెయిల్ ఇచ్చేసింది కదా. ఇది కూడా ఈ ఘటన కూడా జరిగింది తెలుగుదేశం పార్టీ హయాంలోనే. మరి డిఎన్ఏ రిపోర్ట్ తెలుగుదేశం పార్టీ హయాంలోనే తారుమారు అయి ఉండాలి కదా. పైగా ఆ రోజే పోలీసులు నాతో చెప్పారు డిఎన్ఏ రిపోర్ట్ తారుమారు అయింది, ఇక ఏమీ చేయలేం అని చెప్పారంటూ ఇటీవల పవన్ కళ్యాణ్ గారు చెప్పడం జరిగింది. మరి డిఎన్ఏ రిపోర్ట్ తారుమారు అయ్యి ఉంటే తెలుగుదేశం పార్టీ హయాంలోనే అయి ఉండాలి. అయి ఉంటే మరి తెలుగుదేశం పార్టీ హయాంలోనే అయి ఉండాలి కదా. మరి అప్పుడు చంద్రబాబు నాయుడు గారినే కదా మీరు ప్రశ్నించాల్సింది. ఆ వాళ్ళ హయాంలోనే డిఎన్ఏ తారుమారయ్యి వాళ్ళకి బెయిల్ వచ్చి ఉంటే మరి చంద్రబాబు నాయుడు గారిని ప్రశ్నించాలి కదా. మరి మొన్నటి ఎన్నికల ముందు వరకు ఈ విషయం బయటకు చెప్పకుండా జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వాన్ని లక్ష్యంగా చేసుకోవడం న్యాయమేనా?
ఇంకా ఈ గాదె వెంకటేశ్వరరావు ఇంకొక మాట అన్నాడు ఆ సుగాలి ప్రీతి తల్లిగారిని ఉద్దేశించి, ధర్నా చేస్తావా, చెయ్యి, ఏం చేయాలో మా జన సైనికులకు బాగా తెలుసు అనేసి ఆ సుగాలి ప్రీతి తల్లికి ఈ జనసేన పార్టీ నేత గాదె వెంకటేశ్వరరావు వార్నింగ్ ఇస్తున్నాడు. ఇదే మాట ఏ వైసీపీ హయాంలో ఏ వైసీపీ నేత అయినా అని ఉంటే ఒక గిరిజన బాలిక తల్లి న్యాయం చేయండి అనేసి వస్తే కార్యకర్తలతో దాడి చేయిస్తామని చెప్పేసి బెదిరిస్తారా? ఇంతకు మించి అరాచకం ఉంటుందా జగన్ జగన్ అని చెప్పేసి పవన్ కళ్యాణ్ 5 ఏళ్ల పాటు మాట్లాడి ఉండేవాడు. ఆనాడు ఏ వైసీపీ నాయకుడు మాట్లాడలే, ఏ వైసీపీ నాయకుడు మాట్లాడలే. ఇప్పుడు సుగాలి ప్రీతిని తెలుగుదేశం పార్టీ హయాంలో లేకుండా చేస్తే ఇప్పుడు జనసేన పార్టీ నాయకుల వంతు వచ్చినట్టుగా ఉంది. సుగాలి ప్రీతి తల్లిగారిని లేకుండా చేయడానికి ప్లాన్ చేస్తున్నారా అన్న అనుమానాలు కూడా వ్యక్తమవుతున్నాయి.